Hi, I'm Satish, welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. కూకట్పల్లి నియర్ బై ఉన్న NTR ఫ్యాన్స్కు very bad news. Young tiger N T R Devara ఒంటి గంట స్పెషల్ షో భ్రమరాంబ మల్లికార్జున థియేటర్స్లో రద్దయింది. ఇక థియేటర్ మేనేజ్మెంట్ నుంచి వచ్చిన ఈ అఫీషియల్ న్యూసే ఇప్పుడు NTR అభిమానులను కాస్త నిరాశపడేలా చేస్తోంది. దేవర సినిమాపై ఎన్ని అంచనాలున్నాయో ఈ సినిమాలోని ఆయుధ పూజ సాంగ్పై అన్నే అంచనాలున్నాయి. కారణం, ఈ సినిమా గురించి మాట్లాడిన ప్రతిసారి మేకర్స్ ఆయుధ పూజ సాంగ్ గురించి ఓ రేంజ్లో హైప్ ఇవ్వడం. దీంతో ఈ సాంగ్ కోసం NTR ఫ్యాన్స్లో విపరీతమైన వెయిటింగ్ ఉంది. ఇక ఈ క్రమంలోనే దేవర మూవీ రిలీజ్ అవుతున్న కొన్ని గంటల ముందే ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ లేకుండా ఈ సాంగ్ యూట్యూబ్లో రిలీజ్ అయిపోయింది. అది కాస్త ఇప్పుడు తారక్ ఫ్యాన్స్లో గూస్ బంప్స్కు కారణమవుతోంది. దేవర ముందర రికార్డులన్నీ చిన్నగానే అయిపోతున్నాయి, నయా రికార్డ్స్ క్రియేట్ అవుతూ పోతున్నాయి. ఇక ఈ మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ అవుతున్న వేళ ఐమాక్స్లో ఓ రేర్ రికార్డ్ క్రియేట్ అయిపోయింది. ఐమాక్స్లో రిలీజ్ రోజే దేవర నలభై రెండు షోలు పడడం ఇప్పుడు రికార్డుగా మారింది. ఈ మల్టీప్లెక్స్ థియేటర్స్లో నలభై రెండు షోలు ప్రదర్శించిన తొలి చిత్రంగా దేవర నిలిచింది. దేవర సినిమా రిలీజ్ అవుతున్న వేళ యంగ్ టైగర్ NTR కు mega power star Ram Charan best wishes చెప్పారు. All the best my dear brother అంటూ సింపుల్ అండ్ స్వీట్గా మెసేజ్ చేశాడు. యంగ్ టైగర్కి మాత్రమే కాదు, ఈ మూవీ టీంకి కూడా ఆల్ the best అంటూ తన ట్వీట్లో కోట్ చేశారు mega power star Ram Charan. Prakash Raj తీరుపై ట్వీట్లపై ఓ వర్గం నెటిజన్స్ సోషల్ మీడియాలో ఫైర్ అవుతున్నారు. ప్రకాష్ రాజ్ పవన్ను ఎయిమ్ చేసి చేస్తున్న ట్వీట్లను తప్పుపడుతున్నారు. గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఏంటి అవతారం, ఎందుకీ అయోమయమని ప్రకాష్ రాజ్ ట్వీట్ చేయాల్సిన అవసరం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇది పవన్కు రిప్లైలా లేదని వారు అభిప్రాయపడుతున్నారు. రెచ్చగొడుతున్నారా లేక రెచ్చిపోతున్నారా అంటూ సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. ప్రముఖ నటుడు జయం రవి ఆర్తి విడాకుల వ్యవహారం ఇప్పుడు కోలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. తామిద్దరం పరస్పర అంగీకారంతోనే విడాకులు తీసుకుంటున్నట్లు జయం రవి సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. కానీ భార్య ఆర్తి మాత్రం తన అనుమతి లేకుండానే విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించాడని ఆరోపిస్తోంది. మధ్యలో జయం రవి స్టార్ సింగర్ కెనీషాతో రిలేషన్లో ఉన్నాడనే న్యూస్ కోలీవుడ్లో వైరల్ అయింది. కట్ చేస్తే ఇక ఇప్పుడు జయం రవి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటున్న కెనీషా సోషల్ మీడియాలో సంచలన పోస్ట్ పెట్టింది. ఆర్తిపై ఫైర్ అయింది. జయం రవితో తనకు ఎలాంటి సంబంధం లేదని చెబుతూనే ఆర్తి కారణంగా జయం రవి మానసికంగా ఎంతో బాధపడుతున్నాడంటూ తన ఇన్స్టా పోస్ట్లో కోట్ చేసింది. తాను సింగింగ్తో పాటు థెరపిస్ట్నని, జయం రవి తన క్లయింట్ అని తన పోస్ట్లో రాసుకొచ్చింది. జయం రవి థెరపీ రిపోర్ట్తో పాటు జయం రవి మానసిక స్థితి రిపోర్ట్ను అవసరమైతే కోర్టుకు సాక్ష్యంగా ఇస్తానంటూ ఆర్తికి ఇండైరెక్ట్గా వార్నింగ్ కూడా ఇచ్చింది కెనీషా.
ఆల్రెడీ తిరుమల లడ్డూ ప్రసాదం కారణంగా ఏపీలో చిన్న రచ్చ జరుగుతూనే ఉంది. ఇందులోకి రాజకీయ నాయకులే కాకుండా సినిమా హీరోలు కూడా నలిగిపోవడం కామన్ అయిపోయింది. ఈ క్రమంలోనే ఈ వివాదంలోకి ఎంటర్ అయ్యాడు తమిళనాడులోని ఎన్టీకే పార్టీ చీఫ్ సీమాన్. తమిళ హీరో కార్తీ పవన్ మధ్య జరిగిన సంఘటనను రీసెంట్గా ఓ మీటింగ్లో ప్రస్తావించిన ఈయన పవన్పై తీవ్ర విమర్శలు గుప్పించడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. అయితే ఈ విమర్శలపై పవన్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఉన్నవి సరిపోనట్టు తమిళోడు కూడానా అంటూ క్రేజీ అండ్ ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. జనాలకు క్రేజ్ ఉంటే కోట్లకు కోట్లు ఇంటి ముందు వాలడం అలా అలా జరిగిపోతుందంతే. ఇదిగో ఇప్పుడు నయన్ విషయంలోనూ ఈ లైన్ నిజమైపోతుందంతే. ఎస్, ఇప్పటికే సినిమాల్లో స్టార్ ఇమేజ్ను ఎంజాయ్ చేస్తున్న నయన్ ఓ యాభై సెకండ్ల యాడ్ కోసం ఏకంగా ఐదు కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నారట. ఇది నిజమో అబద్ధమో పక్కకు పెడితే ఇప్పుడు ఈ న్యూస్ కాస్త నెట్టింట వైరల్ అవుతోంది. అక్కినేని నాగ చైతన్య హీరోయిన్ శోభితా ధూళిపాళ్ల త్వరలో మూడు ముళ్ళ బంధంలోకి అడుగు పెట్టనున్నారు. ఇటీవలే వీరిద్దరి నిశ్చితార్థం ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో గ్రాండ్గా జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలను తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేస్తూ కింగ్ నాగ్ అధికారికంగా ప్రకటించారు. ఆ తర్వాత తన ఎంగేజ్మెంట్కు సంబంధించిన వీడియోస్, ఫొటోస్ను షేర్ చేస్తూ సంతోషం వ్యక్తం చేసింది శోభిత. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు వీరి పెళ్లిపై డేట్పై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. ఇక ఈ క్రమంలోనే తన ఎంగేజ్మెంట్పై, పెళ్లి జరిగే విధానంపై అండ్ తమకు పుట్టబోయే పిల్లలపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేస్తూ మురిసిపోయింది శోభిత.